ఇంకో క్వశ్చన్ అన్న, ఇప్పుడు ఇక్కడ రకరకాల వయసుల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రకరకాల వయసులోని పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్లో పిల్లలు పార్టిసిపేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అలాంటప్పుడు ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్లో రకరకాల పాటలు పాడాలి పిల్లలు, లేదా డ్యాన్స్ చేయాలి. అలాంటి వాటప్పుడు ఎలా మనం స్పందించాలి, మన పిల్లల్ని అలౌ చేయొచ్చా? నెక్స్ట్ పిల్లలు గేమ్స్కి వెళ్తా ఉంటున్నారు. నాకు కూడా ఒక ముగ్గురు నలుగురు తల్లులకి నేను కౌన్సిల్ చేశాను. పిల్లల్ని, ఆడపిల్లల్ని ముఖ్యంగా ఆడుకుంటామంటే వాళ్ళని స్కూల్లో గేమ్స్లో పేరు ఇవ్వకుండా ఆపేసి అమ్మాయిల్ని. ఇంకొకటి మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి పేరు ఇవ్వకూడదు అన్నట్టు, దానికి బైబిల్ ఏమాత్రం సపోర్ట్ చేయట్లేదు అన్నట్టు అడిగారు. కరాటే నేర్చుకోవడం, ఆడపిల్లలు కరాటే నేర్చుకోవడానికి పంపించడానికి కూడా బిబ్లికల్గా ఎలాంటి సపోర్ట్ లేదని వాళ్ళు చెప్పారు. సంగీతం నెక్స్ట్, స్వరజ్ఞానం, సంగీత జ్ఞానం అంటే కొన్ని శ్లోకాస్ ఉంటాయి, మరి అది దానికోసం ఇదంతా తల్లిదండ్రులు ఎలా తీసుకోవాలి?
యా, సో ఆఖరి దాంతో మొదలు పెడతాను. శ్లోకాలు అంటే మతపరమైనటువంటి శ్లోకాలు, మతపరమైనటువంటి ఉచ్చారణ, అలా చేస్తేనే దేవి అనుగ్రహం అనే పాటలు, అలా చేస్తేనే దైవ దేవుడు తృప్తి పడతాడు కాబట్టి అలాగే పాడాలి అనే పాటల యొక్క తర్బీదు మన పిల్లలకు అవసరం లేదు. చాలా క్లియర్ కట్గా చెప్పేయచ్చు మీరు ఆ విషయంలో. అలాగే నాట్యం నేర్చుకునే క్రమంలో ఏ విగ్రహానికో, ఏ దీపస్తంభానికో, ఏ గురువుకో, ఏ ఇంకెవరికో ఆరాధన భావంతో, భక్తి భావంతో నమస్కరించి చేసి నేర్చుకునేటటువంటి నాట్యం మనకు అక్కర్లేదు. అది చాలా క్లియర్ కట్. కానీ సంతోషంగా నీలో ఉన్న కళను వ్యక్తపరచటం, నీలో ఉన్న కళను దేవునికి ఆరాధనగా బయటకు తీసుకుని రావటం ఏం తప్పు కాదు.
ఫైన్ ఆర్ట్స్ అన్న,
Happy fine arts are excellent, చేయాలి చేయాలి. ఇకపోతే కరాటే వగైరా వైలెన్స్ అనేది బైబిల్ గ్రంథం మనకు నేర్పదు, మనం వైలెన్స్ చేయకూడదు. కానీ డిఫెన్స్ అనేది బైబిల్ నేర్పుతుంది.
Self defence.
Defence చేయాలి, ముఖ్యంగా ఆడపిల్లలకు నేర్పించాలి. అసలు కరాటే ఎవరైనా నేర్చుకోవాలి ఈ దేశంలో అంటే అది ఆడపిల్లలే నేర్చుకోవాలి, మగపిల్లలకు అక్కర్లేదు. ఎందుకు? వాళ్ళు ఎలాగో చేతులు గాల్లో వేలో ఊసేస్తారు. కానీ ఆ వాళ్ళను అడ్డుకునే శక్తి, మిమ్మల్ని మీరు కాపాడుకునే శక్తి మీకు రావాలి. మీకు ఆ టెక్నిక్స్ రావడం తప్పేమి కాదు, నేర్చుకోండి. ఇది నా అభిప్రాయం. ఎందుకు అనంటే మీలో నుంచి ఒక ఎస్తేర్ రావాలి, ఒక దెబోరా రావాలి, తప్పేంటి అందులో? అబ్సల్యూట్లీ బైబిల్ గ్రంథం దాన్ని ఏమాత్రం నిషేధించదు. లలిత కళలు దేవుని లలిత కళల్లో మన పిల్లలు ఉండాలి, స్పోర్ట్స్లో మన పిల్లలు ఉండాలి, సంగీతంలో మన పిల్లలు ఉండాలి, చెస్ కాంపిటీషన్లో మన పిల్లలు ఉండాలి, స్విమ్మింగ్లో మన పిల్లలు ఉండాలి, ఆర్చరీలో మన పిల్లలు ఉండాలి. ప్రతి రంగంలోనూ మీ పిల్లలు ఒక మిషనరీగా వెళ్ళాలి.
నాకు ఇదొద్దు, నాకు అదొద్దు, నాకు ఇదొద్దు, నాకు ఇదొద్దు, నాకు అదొద్దు అంటే మతంలో ఉంటారు.
బౌండరీస్ పెట్టుకుంటారన్న.
మతంలో బతుకుతే ఏమీ రాదు. యేసు ప్రభువుని చంపింది మతమే, మిమ్మల్ని కూడా అదే చంపుతుంది. మళ్ళీ చెప్పనా,
మీతో అందరూ ఏకీభవిస్తామన్న. చాలా చాలా సంతోషం.
యేసు ప్రభువుని చంపింది మతమే, మిమ్మల్ని కూడా అదే చంపుతుంది. ఆ మూసలో పెట్టి ఏం చేయకుండా చంపుతుంది మిమ్మల్ని. మీరు మగ్గి మగ్గి చచ్చిపోతారు. ఏమనుకుంటారు తెలుసా? నేను దేవుని కోసం బతుకుతున్నాను అన్న భ్రమలో చచ్చిపోతారు. అంతకంటే దరిద్రమైన బతుకు ఇంకోటి వద్దు, వద్దు. Live a free life. స్వతంత్రంతో బ్రతకండి. ఏంటా స్వాతంత్రం? ప్రభు అయిన యేసు క్రీస్తును అనుసరించాలి. ఆ అనుసర క్రమం ఆ అనుసరణ క్రమంలో ఆయన మాత్రమే రాజు. నాట్యము అనే రంగాన్ని నేను ఆయన కోసం పట్టుకుంటాను, వెళ్ళండి నాట్యంలో. సంగీతం అనే రంగాన్ని ఆయన కోసం ప్రభావితం చేస్తాను, వెళ్ళండి సంగీత రంగంలోకి. రాజకీయం ప్రభావితం చేస్తాను, విద్య ప్రభావితం చేస్తాను, వైద్యం ప్రభావితం చేస్తాను. ప్రతి రంగంలోనూ మీ పిల్లలను మిషనరీస్గా తయారు చేయండి. అంతేగాని అదొద్దు ఇదొద్దు, వాణి ముట్టుకోద్దు, ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఇంట్లో కూర్చోపెడితే లాస్ట్కు మీకు మిగిలేది మతం ఒక్కటే. ఇంకో ఇంకో చిన్న ఇది చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఒక ఉల్లిపాయ చేతిలోకి తీసుకోండి, ఇది పొర, ఇది బాగలేదు, ఇది పొర, ఇది బాగలేదు, ఇది పొర అంటే లాస్ట్కి ఏం ఉండదు, అరిసి ఉంటుంది ఇలా చూసుకోవటానికి. మన పిల్లలు అలా ఉండకూడదు. అన్ని రంగాల్లో ఉండాలి, తలలుగా ఉండాలి. ప్రభు అన్నాడు, నేను నిన్ను తలగా చేస్తాను, తోకగా చేయను. నువ్వు ఇచ్చేవాడుగా ఉంటావు, అడుక్కు తినేవాడుగా ఉండవు. మతంలో ఉంటే అడుక్కు తింటావు. రాజ్యం, దేవుని రాజ్యం ఆలోచించండి. దేవుని రాజ్యం ఆలోచిస్తే అన్ని రంగాల్లో చేయి పెడతారు. అన్ని ర మా ఊర్లో అంటే హైదరాబాద్లోనే కాదులే, మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంతే. ఏం చదువుతున్నారా? ఇంజనీరింగ్. ఏం ఇంజనీరింగ్? Computer engineering. నువ్వేం చదువుతున్నావమ్మా? Computer engineering. నువ్వేం చదువుతున్నావు? Computer engineering. నువ్వే, అందరూ కంప్యూటర్ ఇంజనీరింగే. అయిపోగానే వస్తారు ఇంటర్వ్యూకి, అన్నా అన్నా నేను కూడా వస్తానన్నా. దానా ఇంటర్వ్యూ కూర్చోబెట్టి రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడితే వాడికి చెమట వచ్చేస్తుంది. ఆహా, పొట్ట పొడిస్తే ఇంగ్లీష్ అక్షరం రాదని కూర్చోబెట్టి పోనీ కోడింగ్ చేస్తారంటే చేయడు. ఎందుకు నువ్వు మళ్ళీ వచ్చావు దీంట్లోకి అని అంటే మా అమ్మ చెప్పింది, మా నాయన చెప్పినాడు. మనం చెప్పేది ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ వేస్ట్. అలా కాదు, అన్ని రంగాల్లో ఉండాలి మన పిల్లలు. అన్ని కళలు, అన్ని రంగాలు, అన్ని వృత్తులు, అన్ని ప్రతి చోటు ఉండాలి. పార్లమెంట్లో మీ పిల్లలను చూసే ఒక కల కనండి, విధానసభలో మీ పిల్లలను చూసే కలగనండి, కలెక్టర్గా మీ పిల్లలను చూసే కలగనండి, ఒక మంచి సంగీత విద్వాంసుడిగా మీ పిల్లలను చూసే కలగనండి. దానికి మతం అడ్డు రాకూడదు. మనం మతంలో లేం. మన ప్రభు మనకు రాజు. ఆయనకు వ్యతిరేకంగా చేయించే పాటలు, ఆయనకు వ్యతిరేకంగా చేయించే నాట్యాలు, ఆయన వద్దన్నది చేయించే నాట్యం మనకొద్దు. చాలా సింపుల్ అర్థం చేసుకోవటానికి, ఇది ఎంత కాంప్లికేటెడ్ ఏం కాదు.
రైట్ అన్న.